ఈ రోజు మనం వచ్చేసాం Nirmala silks కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాం, మీ అందరూ చూస్తూనే ఉన్నారు, మీ అందరికీ నచ్చుతున్నాయి. సో నెక్స్ట్ ఈ రోజు మనకి లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఈ రోజు ఈ video లో అంతా కూడా లేటెస్ట్ కలెక్షన్ ఉంటుంది. అందులోనూ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయండి. చక్కగా ఎవరు మిస్ చేసుకోవద్దు. video నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక video లోకి వెళ్ళిపోదాం అండి. దీనిలో కూడా ఏంటంటే మనకి ఉప్పాడ స్టైల్లో ఉంటుంది అనమాట. చక్కగా ఫ్యాన్సీ శారీ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి. అండ్ మనకి బోర్డర్ కూడా ఇలా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంకా బోర్డర్స్ డిఫరెంట్ బోర్డర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. ప్లెయిన్ వచ్చి బోర్డర్ వస్తుంది. సో వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. వీటితో పాటుగా ఇంకొక మోడల్ కూడా చూద్దాము. చాలా బాగుంటుంది. హెవీ వర్క్ తో వచ్చాయి, కట్ వర్క్ వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చాయి. సో ఇలా అన్నమాట. వీటిలో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. శారీ మొత్తం టోటల్ లుక్ ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ మనకి పళ్ళు వచ్చేసి ఇలా గ్రాండ్ గా ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి హెవీ వర్క్ అయితే వస్తుంది. ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వస్తుంది అండ్ నెక్ కూడా వస్తుంది. ఇలాంటి డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా ఈ రోజు ఈ video లో అయితే చూడబోతున్నాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామారావు గుడి అడిగితే ఎవరైనా చెప్పండి. ఒకవేళ ఎవరు రాగలంటే మా స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి. మేము మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో చాలా మంచి మంచి offers ఇస్తామండి. స్పెషల్లీ డిజైనర్ శారీస్, పట్టు శారీస్ అన్ని స్పెషల్ స్పెషల్. ఎప్పుడైనా సాటర్డే అనేది Nirmala silks లో బంపర్ ఆఫర్ ఎప్పుడైనా ఉంటుందండి.
ఓకే.
సో ఇవాళ video లో మనం డిజైనర్ శారీస్ వచ్చి బ్లౌజ్ వర్క్, ఇలా ప్లెయిన్ శారీస్ వస్తాయి మేడం.
ఓకే.
ప్లెయిన్ శారీస్ కి ఇలా డిజైనర్ బ్లౌజ్ వర్క్ ఇస్తాం మేడం. ఇవన్నీ మనం సంక్రాంతి పండుగలో 450, 700 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ ఏంటంటే ఇవన్నీ లాట్గా ఇస్తున్నాం. ఏ సైజ్ తీసుకున్నాం మేడం, 1100కి 4 ఇస్తున్నాం మేడం.
1100కి 4. ఓకే.
అన్ని డిజైనర్ శారీస్. ఏంటంటే ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. ఎందుకంటే ఇవన్నీ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్స్, తక్కువ రకం ఫ్యాబ్రిక్స్ కాదండి, చాలా మంచి బ్రాండెడ్.
ఓకే.
ఇలా చాలా మంచి మంచి ఐటమ్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
Class items.
బాగుంది.
సింగిల్ శారీ మాత్రం ఇవ్వమండి. సింగిల్ మాత్రం 300 రూపాయలు పడిద్దండి.
సింగిల్ ఇవ్వరా? ఇప్పుడు ఎంత సార్ ఇవి?
1100కి 4.
1100కి 4 చీరలు.
Yes madam.
Okay.
Designs ఇంకా చూపిస్తాను చూడండి. ఇది జిమ్మిచూ మీద వచ్చింది చూడండి, ఎంత బాగుంది.
ఓకే.
Special fabric.
ఇది చాలా డిఫరెంట్ గా ఉంటుంది, లైన్స్ వచ్చాయి.
ఇప్పుడు వరకు అన్ని 450, 700 అన్ని రేంజ్ ఫ్యాబ్రిక్స్ వచ్చేసాయి. ఇట్లా
ఓకే.
ప్లెయిన్ శారీ వచ్చి బ్లౌజ్ వర్క్,
ఇప్పుడైతే 1100కి ఇప్పుడు 4 చీరలు అండి.
4 చీరలు.
సింగిల్ అయితే 300 పడుతుంది.
సింగిల్ అంటే 300 పడిద్దండి. అన్నిటికీ బ్లౌజ్ వర్క్స్ ఉన్నాయి, ప్రతి శారీకి బ్లౌజ్ వర్క్ ఉంది.
స్టోన్ వర్క్ అండి. బ్లౌజ్ అనేది కూడా మనకి థ్రెడ్ వర్క్ కానీ స్టోన్ వర్క్ కానీ వస్తుంది.
స్టోన్ వర్క్ వచ్చింది, కాస్ట్లీ
సో ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. Grey colour.
చూసారా, అన్ని డిజైనర్ వర్క్. ఇవన్నీ ఎందుకు చూపిస్తా అంటే కొందరికి ఆన్లైన్ వాళ్ళకి మంచి సెలెక్షన్ చేసుకోవచ్చు. 4 చీరలు సెలెక్షన్ అంటే కొన్ని శారీస్ ఇలా పడేస్తే వాళ్ళు ఈజీగా సెలెక్షన్ చేసుకోవచ్చు. అన్ని ఓపెన్ చేసి చూపిస్తాం మరి మరి.
ఓకే, బ్లౌజ్ కూడా ఎలా ఉంది అనేది క్లియర్ గా తెలుస్తుందండి చక్కగా.
ఎంత బాగుంది
కట్ వర్క్ వచ్చింది. ఇది మెరూన్ వర్క్ చూడండి ఇలా వస్తుంది. ఇది లైట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
కలర్స్ చాలా వస్తున్నాయి. దీన్ని చూడండి.
సో ఏదైనా తీసుకోవచ్చు. సింగిల్ అయితే 300 అండి, లేదంటే 1100కి 4 చీరలు.
సో అవన్నీ కలర్ డిజైన్స్ అండి, ఇంకా చాలా వస్తాయి షాప్లో యూజ్ చేస్తే.
ఓకే
ప్రజెంట్ మాత్రం ఇవి షో చేస్తాం. 1100కి 4 అండి. ఇవన్నీ ఏవైనా తీసుకోండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు చీరలండి. చాలా అంటే చాలా 40 గ్రామ్ లైట్ వెయిట్ పట్టండి. ఇవన్నీ మనం 9 నుంచి 1000 రూపాయలు అమ్మే క్వాలిటీలు అండి, తక్కువ క్వాలిటీ కాదండి, అన్ని హై క్వాలిటీలు.
ఓకే
ఇవి కూడా ఏంటంటే మనం మంచి క్లియరెన్స్ సేల్ వస్తాం మేడం.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు?
ఇవన్నీ ఏమైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 500కి ఇస్తాం మేడం.
500 ఓన్లీ.
ఓన్లీ 500 అండి. ఇవన్నీ ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే,
ఇది చూడండి మేడం,
ఓకే.
ఇది వచ్చి పళ్ళు మేడం. శారీ మొత్తం చాలా ఎక్స్క్లూజివ్గా వస్తుంది మేడం, చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్.
చాలా మంచి షైనింగ్ ఉందండి. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే.
మీకు ఫైనల్ అంటే ఎక్కడ ఏ షాప్లో కూడా త్వరగా కనపడదు అండి ఇట్లాంటిది.
ఓకే. ఇది బ్లౌజ్.
బ్లౌజ్. వీటిలో కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఇది వచ్చి డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇది మెరూన్ షేడ్ లో గ్రీన్ బార్డర్, ఇప్పుడు ఓపెన్ చేసి బ్లూ, మెరూన్ లో రాణి బార్డర్, గ్రీన్ లో డార్క్ గ్రీన్ బార్డర్. ఇది వైన్ కలర్ అండి, వైన్ కలర్ కి మెరూన్ బార్డర్.
ఓకే.
ఇంకోటి గ్రీన్ కలర్ అండి. 6-7 కలర్స్ చూపిస్తామండి. ఏ శారీని తీసుకోండి.
ఓన్లీ 500.
ఇది సేల్స్ వాళ్ళు ఇచ్చే రేట్లు అండి యాక్చువల్ గా, బట్ ఇప్పుడు మనం క్లియరెన్స్ సేల్ వేస్తామండి, అందరికి ఒకటే రేట్ ఇచ్చేస్తామండి 500 ఏదైనా సరే, ఇంకా సేల్స్ వాళ్ళకైనా సరే.
ఓకే.
ఇంకోటి ఇవన్నీ క్లియరెన్స్ సేల్ ఉన్నాయి.
Next collection sir.
ఇవన్నీ కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి, ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి. ఇవి మనం టోటల్ గా ప్యూర్ కాటన్ అన్నమాట. ఇవి ఏంటంటే 900, 1000, 650, 750 అన్ని రేంజ్ ఐటమ్స్ ఉన్నాయండి. దీనిలో ప్యూర్ మల్మల్ కాటన్ కూడా ఉంది. ఇదిగోండి ప్యూర్ మల్మల్ కాటన్, ఇది కూడా ప్యూర్ మల్మల్ కాటన్.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే మనం క్లియరెన్స్ సేల్ లో ఇస్తాం మేడం. ఇది కూడా ప్యూర్ కాటన్, బ్రాండెడ్ కాటన్ అండి. చున్నీలు కూడా బాగుంటాయి అనమాట. ఇట్లాంటిది మనం ఓన్లీ క్లియరెన్స్ సేల్ లో, ఇది ప్యూర్ మల్మల్ కాటన్. యాక్చువల్లీ ఇది 1000 రూపాయలు పీస్ ఉంది ప్యూర్ మల్మల్ కాటన్ ఇది.
ఓకే.
ఇది కూడా మనం ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 450కి ఇస్తాం మేడం.
450 only.
Only 450లో ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఇస్తాం మేడం.
ఓకే.
అంటే లిమిటెడ్ స్టాకు. సో మనం ఈ పండగ అయిన తర్వాత మీకు కొద్దిగా ఫ్రీ అయ్యని ఇప్పుడు ఇలాంటి మంచి క్లియరెన్స్ సేల్ ఐటమ్స్ చూపిస్తాం అనమాట. ఇది చూడండి, అన్ని 450 అండి కేవలం.
450 rupees only అండి.
చూడండి ఇవన్నీ డిజైన్స్ చూపిస్తున్నానండి, ఏవైనా తీసుకోవచ్చు. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ అండి.
Okay. Only 450 rupees.
450 అండి Clearance sale.
Next collection sir.
ఇప్పుడు ఇవన్నీ చూపెట్టే డిజైనర్ ఉప్పాడ శారీస్ అండి. మంచి ఫ్యాబ్రిక్ అండి ఇవన్నీ టోటల్ గా చాలా క్లాసిక్ లుక్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ లైట్ వెయిట్ 40 గ్రామ్స్ అన్నమాట. ఒక్క శారీ కూడా ఓపెన్ చేస్తాం. ఇవన్నీ యాక్చువల్లీ 14 నుంచి 1500 అమ్మిన రేట్ అండి.
ఓకే.
చూపిస్తాను
శారీస్ అయితే చాలా బాగుంటాయండి ఇవి. మంచి పట్టు శారీ లుక్ అయితే వస్తాయి. మంచి షైనింగ్ ఉంటాయి అండ్ స్మూత్ గా ఉంటాయి.
చూడండి, ఎంత క్లాస్ షైనింగ్ చూడండి. మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉన్నాయి ఇవన్నీ.
అవును.
క్లాస్గా పైతానీ బార్డర్ కూడా ఇచ్చాడు.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే మనం 14 నుంచి 1500 అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఏంటంటే మేడం, ఏ శారీని తీసుకున్నాం మేడం, కేవలం అంటే కేవలం 1050కి ఇస్తున్నాం.
1050 only.
Yes madam.
Okay.
Colour designs చాలా ఉన్నాయండి, బ్రహ్మాండంగా ఉన్నాయి కలర్ డిజైన్స్ కూడా. హైయెస్ట్ రెస్పాన్స్ అండి ఇవన్నీ.
అవును. మ్యారేజ్ సీజన్ లో చాలా బాగుంటాయండి. పెట్టుబడులకైనా కొంచెం ఒక మంచి శారీ పెట్టాలనుకుంటే
ఆడపడుచుకి వీపురాలకి పెట్టాలన్నా ఇలాంటి క్లాస్ ఐటమ్గా ఉంటాయండి ఇవన్నీ. ఓ తప్ప
పట్టు శారీ లాగా బాగుంటాయి. ఓన్లీ 1050 అండి.
వంకాయ కలర్ ఎంత బాగుందో, గ్రీన్ కలర్, ఆరెంజ్ షేడ్. ఈ కలర్ కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉందండి. కలర్ చాలా అంటే చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి అది. హనీ కలరు బాగుంది.
షైనింగ్ చూస్తేనే తెలిసిపోద్ది ఇంత క్లాస్ ఐటమ్ అండి ఇవన్నీ.
అవును.
చాలా బాగుంది కలర్స్. ఇంకా కలర్స్ వచ్చింది, orange colour, green colour, blue colour, గంధపు షేడ్, మెరూన్ కలర్. కలర్స్ చాలా ఉన్నాయండి ఇందులో.
కలర్స్తో పాటు మనకి డిజైన్స్ కూడా కొంచెం చేంజ్ అవుతున్నాయి కదా సార్.
అవును మేడం,
ఇది చూడండి, మనకి బార్డర్ వచ్చింది, ఇది ఒక బార్డర్ వచ్చింది, అట్లా డిఫరెంట్ గా ఉంటాయి.
డిజైన్స్ అన్ని ఇంకా చూడండి, ఇంకా మూడు అక్కడ ఉన్నాయి సేమ్ కలర్స్.
ఇవన్నీ కూడా మనకి కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి.
సో చూడండి, ఇవన్నీ ఏ సైజ్ తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ 1050 మేడం, 1050 అండి.
ఓకే, 1050.
ఇవన్నీ 1400-1500. ఒకవేళ 5 శారీస్ అలా తీసుకున్న వాళ్ళకి 950కి ఇస్తామండి.
ఓకే, కలెక్షన్ సార్.
ఈ శారీస్ వచ్చి డిజైనర్ ముగ్ధా పట్టు అండి. వీటిలో మన దగ్గర డోలా ఫ్యాబ్రిక్ బేస్ మీద వస్తుంది అనమాట.
ఓకే.
ముగ్ధా పట్టు, లెనిన్ శారీస్, అన్ని కాస్ట్లీ కాస్ట్లీ రకాల శారీస్ ఇవన్నీ ఒక రూఫ్ లో ఇచ్చేస్తాం అనమాట. ఇవన్నీ 900 1000 రూపాయలు ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
ఆహా. ఓకే,
ఇప్పుడు ఇది కూడా మనకు offers ప్లేస్ అనమాట. ఏ శారీనా తీసుకోమండి, కేవలం అంటే కేవలం 550కి ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు? 550 ఓన్లీ.
ఎస్, 550 ఉంది మేడం.
ఓకే.
వీటిని లెనిన్ క్రష్ ఆ బేసిక్ ఐటమ్ అండి.
చాలా లైట్ వెయిట్ గా ఉంది ఈ శారీస్ కూడా.
చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి, చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్.
అవును, ఇవన్నీ డిజిటల్ ప్రింట్ వస్తుందండి, చాలా డిఫరెంట్ గా ఉంది. లెనిన్ కూడా వస్తుంది కదా సార్ ఇందులో?
లెనిన్ వస్తున్నాయి, క్రష్ వస్తున్నాయి, లెనిన్ సిల్వర్ బార్డర్స్ వస్తున్నాయి, డోలా సిల్క్ వస్తుంది.
లెనిన్ వస్తుంది.
చూడండి డోలా సిల్క్, ఇది వచ్చి డోలా సిల్క్, ఇది ఇంకో డోలా సిల్క్.
ఓకే, ఇది డోలా. ఓకే,
ఆగాగల అలాగే మాకు కన్ఫ్యూజ్ అవుతుంది.
చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఇవన్నీ 1000 రూపాయలు పై రేంజ్ అమ్మిన ఐటమ్స్ మేడం ఇది వరకు. ఇది కోటా శారీ
ఓకే, 550 సార్ ఒకటి?
550 madam only.
Fabric అయితే డిఫరెంట్ ఉంటుందండి, ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో వస్తుంది. కోటా వస్తుంది మనకి, డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి, క్లాత్ కూడా డిఫరెంట్ ఉంటుంది.
కలంకారీ బేస్ వచ్చింది.
ఇవన్నీ కలంకారీ డిజైన్స్, చాలా క్లాసీ లుక్ ఉంటాయండి శారీస్ అయితే.
ఇది లెనిన్ కదండి?
Linen madam.
Lenin.
లెనిన్లో అన్ని బిగ్ బార్డర్స్, కంచి బార్డర్స్ వస్తాయి అన్నమాట.
ఇదేమో బార్డర్ క్రష్ వస్తుంది.
Crush base, dola base. So ఇవన్నీ డిజైన్స్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 550కి ఇస్తాం madam.
Okay, only 550 rupees.
చాలా Only 5. ఇవన్నీ designer work saree madam. Pure 60 grams మీద వస్తున్నాయి మేడం.
Okay, 60 grams saree.
ఇలా బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం. చాలా క్లాస్ ఐటమ్స్ అండి.
ఇదంతా థ్రెడ్ వర్క్.
రెడ్ వర్క్ అండి. 6 కలర్స్ బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి.
ఓకే.
వైన్ కలర్ అండి ఇది, డార్క్ నేవీ బ్లూ కలర్, రాణి కలర్. ఇవన్నీ 1000 1200 పై రేంజ్ ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇది కూడా offers లో పెట్టాం మేడం.
ఓకే,
ఏ సైజ్ తీసుకోమంటే కేవలం 850కి ఇస్తాం మేడం.
ఓన్లీ 850 అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే.
Peacock green, peacock blue, Rani, dark green, navy blue, wine colour, maroon colour.
Total గా 6 కలర్స్ వస్తాయి.
6 beautiful cover photos.
Next sir.
చాలా స్పెషల్ అండి, వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్స్ అండి, బ్రైడల్ వేర్. ఇవన్నీ మనం 10,000 ఆ రేంజ్ అమ్మే శారీస్ అండి.
ఓకే,
మొత్తం హెవీ హెవీ అంటే హెవీ వర్క్ అండి.
heavy work, cut work వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది మేడం. పళ్ళు వచ్చి శారీ చాలా హెవీగా వస్తుంది మేడం. ఇవన్నీ 10,000 పై రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే,
ఇప్పుడు మనం ఇచ్చే క్లియరెన్స్ సేల్ అండి. ఇవి కూడా ఒక 10-15 శారీస్ ఉన్నాయి. ఏ శారీని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 1999కి ఇస్తున్నాం.
999, 1999.
1999, 1999 అండి, కన్ఫ్యూజ్ అవ్వకండి.
ఓకే, 1999.
1999 అండి. బ్లౌజ్ కూడా 1999 అంటే 1999, 2000 అనుకోండి, ఇంకా కన్ఫ్యూజింగ్ లేకుండా.
ఓకే. ఓకే,
బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఇచ్చాడు.
బాగుందండి. ఇది హ్యాండ్స్, అది బ్యాక్.
బ్యాక్, హ్యాండ్స్ ఇవన్నీ మనకి ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి. ఓన్లీ వన్ డే కూడా ఉంటుందో లేదో నేను చెప్పలేనండి, ఎందుకంటే క్లియరెన్స్ సేల్ ఐటమ్స్ అండి అన్ని.
ఓకే,
చాలా అంటే చాలా హెవీ వర్క్లు,
బాగుందండి. కట్ వర్క్స్ లో కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి.
చాలా డిఫరెన్స్ ఉన్నాయండి. ఫోర్త్ కలర్, ఫిఫ్త్ కలర్, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ టైంకి మనకి ఈ ఐటమ్ అసలు దొరకనే దొరకవు.
ఓకే, బాగుందండి ఇదైతే. అవును.
Sixth colour, seventh colour,
okay,
ఇది కూడా చాలా బాగుందండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత హెవీగా ఉందో.
ఓకే.
మొత్తం చీర అండి. స్టెప్స్కి ఏమో కుర్చీలకి ఇలా వర్క్ ఇస్తాడు స్పెషల్గా, నెక్లెస్ వర్క్ లాగా.
ఓకే. శారీ మొత్తం ఇది బ్లౌజ్.
ఎయిత్ కలర్ బ్లౌజ్. ఇది వచ్చి 9th colour, 10th colour.
Okay.
So చూసారా, చాలా లిమిటెడ్. ఇంకొన్నాయి పూజ. మొత్తం 10-11 శారీస్ అండి ఫైనల్ సేల్స్.
ఓకే.
ఏ శారీ 1990 అండి.
1999. ఓకే.